Hi friends, welcome back to Moksha collection. మనకి ఒక ఆవిడ అనమాట ఓపెన్ వీడియో పెట్టారు, దానికి వాయిస్ ఓవర్ నేనే ఇస్తున్నాను. ఓకే, ఎలా ఉందో చూద్దాం. మీరైతే తప్పకుండా మర్చిపోకుండా ఫస్ట్గా నా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, ఏదో బాక్స్ టైప్గా వచ్చింది, చూద్దాం. సీలింగ్ ఫుల్గా ఉందన్నమాట ప్యాకింగ్. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. తప్పకుండా మర్చిపోకుండా చేయండి. చాలా వీడియోస్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. వావ్, బ్యూటిఫుల్గా ఉందండి. క్లచ్ అంటారు కదా, ఆ ఐటమ్ అనమాట. ఫ్యాన్సీ ఐటమ్. డ్రెస్సెస్ మీదకి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు ఈజీగా క్యారీ చేసుకోవడానికి సింపుల్గా. మనకి పర్స్ అంటే చేతిలో అలా పట్టుకోవాలి కదా, అలా కాకుండా మనకి ఇది క్లచ్ ఏంటంటే ఇలా వేసుకుంటే సింపుల్గా ఫ్యాన్సీగా ఉంటుంది. ఫుల్ సీలింగ్తో ఉందన్నమాట. ప్యాకింగ్ బాగా సీల్ చేస్తారు. చూద్దాం ఎలా వస్తుందో, లోపల ఎలా ఉంటుందో చూడండి. రెడ్ కలర్ ఎంబ్రాయిడింగ్ డిజైన్, పూసలు, బీడ్స్ లైట్గా వచ్చి లోపల చూడండి స్పేస్ లైట్గా ఒక సెల్ పడుతుంది. డబ్బులు, చిన్న చిన్న లిప్స్టిక్స్ అవి పెట్టుకోవడానికి చైన్ కూడా లోపల ఇచ్చారు. ఆ చైన్ అటాచ్డ్ చేసి మనం వేసుకోవడమే. బాగుంది ఐటమ్ అయితే, చాలా బాగుంది. తప్పకుండా మీరు మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.